అందరికీ నమస్కారం. ఈరోజు బతుకమ్మ స్టార్ట్ అన్నమాట. సో బతుకమ్మ అంటేనే పూల పండుగ కాబట్టి మా అమ్ములకి పూలు తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చిన. అంటే బతుకమ్మ ఆడదు, కానీ పూలు అంటే ఎవరికైనా కానీ తెలియని అనుభూతి కదా. సో పూల కోసం అని చెప్పి పూలు తీసుకోవడానికి వెళ్తున్నాను. తన రియాక్షన్ చూద్దాం, చాలా ఎలా ఫీల్ అవుతుందని చెప్పి. ఏదొచ్చింది చెప్పు నేను.
ఈఎంఐ కట్టాలి.
పైన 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 పైన.
ఫోన్ అట్ట లాస్ట్ ఈఎంఐలు ఉన్నాయి రెండు కట్టాలి.
ఎట్టున్నాయి?
ఒకసారి నువ్వు మాట్లాడినావు చూడండి, నాకు తెలుసు అన్నావు
బాగుందా?
మమ్మీ మమ్మీ
ఆయనే కావచ్చు ఫోన్ చేసి.
పూలు నాకే పూలు అంటే తింటావా? తింటావా?
చాలా రోజుల నుంచే చెప్తాడు కానీ మొన్న ఇక్కడికి వచ్చినాక కూడా చేసిండు ఒక 5 డేస్ కింద.
తింటావా? అయినా
నా ఫోన్కి వస్తాడు. ఏమో అసలు ఆయన ఎవరో మరి తెలియదు.
తెలంగాణ వాళ్ళకు బతుకమ్మ అనేది చాలా స్పెషల్ పండుగ అండ్ పెద్ద పండుగ, ముఖ్యమైన పండుగ, అతి పెద్దగా గ్రాండ్గా జరుపుకునే పండుగ ఇది. ఎందుకంటే ఇండియాలో మొత్తం అందరూ నవరాత్రులు దుర్గమ్మ దేవి సన్నిధిలో ఉన్నప్పుడు మనం మాత్రం అంటే పూలతోటి బతుకమ్మ చేసి మనం బతుకమ్మ ఆట ఆడడం అనేది చాలా స్పెషల్. అండ్ ఇక్కడ ఇలా ఇండియా వైడ్గా అసలు ఎక్కడ జరగదు, ఓన్లీ తెలంగాణ జరుగుతుంది ఈ పండుగ. అండ్ ఈ పూలతో జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది ఓన్లీ బతుకమ్మ పండుగ మాత్రమే. ఈ బతుకమ్మ పండుగ తెలంగాణలో ఉన్న ఆడపడుచందరికీ, ఆడవారందరికీ స్వేచ్ఛనిచ్చే పండుగ అన్నమాట. అంటే వాళ్ళలో ఉన్న బాధ సంతోషాన్ని వ్యక్తపరిచే పండుగ. అంటే జానపద రూపంలో, జానపద పాటల రూపంలో వాళ్ళు పాటలు పాడుతూ బతుకమ్మలు పేర్చిన బతుకమ్మలు తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి దాని చుట్టూ తిరుగుతూ పాట పాడుతూ ఉండడం అనేది సాంప్రదాయం అన్నమాట. సో ఆ బతుకమ్మలో కూడా గౌరమ్మను పెట్టి పూజిస్తారన్నమాట. మనం తెలంగాణ కోసం పోరాడుతున్నప్పుడు ఏ ధర్నా అయినా ఏ ర్యాలీ అయినా చేసే ముందు బతుకమ్మని పేర్చి బతుకమ్మను అక్కడ పెట్టి స్టార్ట్ చేసేవారు. నా చిన్నప్పటి నుంచి చాలా చూశాను. అంటే మోస్ట్లీ మొత్తం కాకున్నా కానీ అక్కడక్కడ అయితే ఈ సాంప్రదాయం అయితే అప్పుడు పాటించేవాళ్ళు అన్నమాట. అంటే అంత పెద్ద పీఠం ఇచ్చారన్నమాట బతుకమ్మ పండుగకు. అంటే ఏ స్ట్రగుల్లో, అంటే ఏ ఫ్రీడమ్ స్ట్రగుల్లో కూడా ఇలాంటి ఒక పండుగని ముందు పెట్టి ఎవరు చేయరు. కానీ తెలంగాణ వాసులు మాత్రమే ఇలాంటి ఒక విధంగా చేశారనమాట. అండ్ నేను నా చిన్నప్పుడు కూడా చాలా చూశాను, రోడ్డు మీద బతుకమ్మ పెట్టి ధర్నా చేసిన రోజులు కూడా అన్నమాట. అంటే బతుకమ్మ కూడా మనతో పోరాడింది తెలంగాణ స్ట్రగుల్లో, మన తెలంగాణ కోసం, సపరేట్ తెలంగాణ కోసం. సో అందుకే మన తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ అన్నమాట. సో నాకు ఇంతే తెలుసు బతుకమ్మ గురించి. మీకు తెలిసింది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈరోజు మా వాళ్ళందరూ బతుకమ్మ ఆడడానికి పోయిళ్ళు, కానీ సాయంత్రం వర్షం కారణంగా బతుకమ్మ ఆట ఆడకుండానే బతుకమ్మలు మామూలుగా చీరలో వదిలి రావడం అనేది జరిగిందనమాట. అండ్ లాస్ట్ రోజు బతుకమ్మ కవర్ చేసి మీకు చూపెడతాను. అంతవరకు సెలవు, టేక్ కేర్, బాయ్.
ఎయ్ ఎయ్, అద్ది ఇంకోసారి ఎయ్ ఎయ్, అద్ది, అంతే. ఎయ్ వాన్ జేమ్స్ బాండ్ కొడు. కాల్చు. ఎయ్, దసరా మొత్తం తిండి అయిపోయింది. అయిపోయిందా? ఓరి అమ్మ. అబ్బో, గుబ్బ లేపుతుంది అమ్ములు. కాల్చు కాల్చు కాల్చు. అబ్బా.